Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గాయస్, ఈ వీడియో వచ్చి హనుమకొండ జిల్లా ధర్మసాగరం మండలం మల్లక్పల్లి నుంచి బ్రదర్ శ్రావణ్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam అలాగే berasa జాతికి సంబంధించిన 16 కోడిపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 16 కోడిపుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ 16 కోడిపుంజుల యొక్క సుమారు ఎత్తు వచ్చేటప్పటికి 22 నుంచి 23 వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 16 కోడిపుంజుల యొక్క బరువుల విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల నుంచి 4 కేజీల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే ఈ 16 కోడిపుంజుల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 4000 నుంచి 6000 మధ్యలో ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క ధర వచ్చేటప్పటికి 4000 రూపాయల నుంచి 6000 రూపాయల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తా ఉన్నారు. ఈ 16 కోడిపుంజుల యొక్క క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 16 కోడిపుంజులను కూడా మంచి పందాలకైతే కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనకి చెప్తా ఉన్నారు. దయచేసి ఈ 16 కోడిపుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి శ్రావణ్ గారండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి బ్రదర్ మనకి చెప్తా ఉన్నారండి.